Sir, BACK PAIN నవేడేస్లో it's a very very sad condition చాలా మందికి చెప్పుకోవాలంటే. ఆ, దాని వ- అనేక కారణాలు ఉన్నాయి. డిస్క్ పెయిన్ కావచ్చు, స్పైన్ కావచ్చు. ఈ BACK PAIN కి కాజెస్ ఏంటి? ప్రస్తుతం ఈ జనరేషన్ ఫేస్ చేస్తున్నటువంటి అతిపెద్ద ప్రాబ్లం ఏంటి?
Back pain, again back pain అది కూడా broad word, broad center, broad word back pain అనేది. దానికి చాలా రీజన్స్ ఉంటాయి BACK PAIN. మీరు అన్నట్టు మోస్ట్ ఆఫ్ the time ఈ డిస్క్ డిస్క్ ప్రాబ్లం వల్ల వచ్చే back pain. So disc disc అంటే I mean discogenic pain or non discogenic pain అంటారు. డిస్క్ వల్ల వచ్చే BACK PAIN, డిస్క్ కాకుండా మిగతా కారణాలు కూడా రావచ్చు. బట్ ఎక్కువ సార్లు ఏమవుతుందంటే సార్, ఎస్పెషల్లీ యంగ్ యంగ్ పీపుల్లో వస్తుంటుంది ఈ BACK PAIN కామన్గా. ఈ యంగ్ పీపుల్లో వచ్చే ఈ పెయిన్ అనేది ఎక్కువ డిస్క్ రిలేటెడ్ పెయినే ఉంటుంది back pain.
Because of activities.
Yeah, అంటే ప్యూర్గా యాక్టివిటీ వల్లే వస్తుందని చెప్పేదానికన్నా కూడా కొంత ఆ డిస్క్, అగైన్ మీకు చెప్తున్నా, ఆ డిస్క్ డీజనరేషన్. కొంతమందికి ఏంటంటే పదహారు పదిహేడు పదిహేను ఏళ్ళకి కూడా డిస్క్ ప్రాబ్లం వస్తుంది.
Okay.
కొంతమంది ఏంటంటే పదిహేను ఏళ్ళకే డిస్క్ ప్రాబ్లం ఏంటండి, అసలు ఏం పని పని కూడా చేయడం వరకు కూర్చుంటాడు అంటారు అనమాట. ఆ డిస్క్ అగైన్ ఇందాక మనం ఎట్లయితే ఫిట్స్ గురించి మీరు అడిగితే చెప్పాను, ఈ డిస్క్ డీజనరేషన్ అంటారు, ఆ డిస్క్ అరుగుదల అంటారు మన లాంగ్వేజ్లో. ఆ డిస్క్ డీజనరేషన్ అనేది కూడా ఏజ్తో సంబంధం ఉండదండి. అది యాక్చువల్గా యంగ్ పీపుల్కి అయినా రావచ్చు, ఓల్డ్ ఏజ్ అయినా రావచ్చు. ఆ disc degeneration that is also అది మన బాడీ నేచర్ని బట్టి వస్తుంది. అది పని చేస్తేనే రావాలని లేదు, ఊరికి కూర్చుంటే రాకుండా ఉండాలని లేదు. ఎక్కువ మంది ఏంటంటే ఈ డిస్క్ పెయిన్లు, బ్యాక్ ఏక్లు ఓన్లీ పని చేసే వాళ్ళకి వస్తాయి, కామ్గా కూర్చునే వాళ్ళకి రావనుకుంటారు. అది కరెక్ట్ కాదు అసలు.